Hi friends, welcome to my channel. రోహిణి తల్లిని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని బయట పెట్టించిన మీనా షాక్లో ప్రభావతి. నిజంగానే రోహిణి తల్లిని తీసుకువచ్చి రోహిణి దాచిపెడుతున్న నిజాన్ని బయట పెట్టించిందా మీనా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా బాలు ఇద్దరూ కూడా ఒకటవ్వాలని చెప్పి సత్యం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి మీనాని బాలుని పంపిస్తారు. ఇక మీనా అయితే ఎప్పుడూ బయటకు వెళ్ళింది. బస్సు ఎక్కి బయటికి వెళ్తూ ఉంటే తను చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే మీనాని చూసి బాలు కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇద్దరు కూడా ఒకరికొకరు చాలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే బాలు అంటూ ఉంటాడు, ఇన్ని సంవత్సరాల తర్వాత నా మనసు ఎందుకో ఎంతో సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే మీ మనసులో ఉన్న బాధని తొలగించేసేయండి, మీ మనసులో ఉన్న బాధని తొలగిస్తేనే అప్పుడు మీకంతా కూడా మంచి జరుగుతుంది అని మీనా అంటూ ఉంటుంది. కన్న తల్లి ప్రేమకి దూరమయ్యాను, ఆ కన్న తల్లి ప్రేమ ఎప్పుడు అందుతుందో, నా గురించి మా అమ్మ ఎప్పుడు తెలుసుకుంటుందో అని బాలు అయితే అంటూ ఉంటాడు. రే బాలు రారా, భోజనం పెడతాను అని అమ్మ ఎప్పుడు నోరారా నన్ను పిలుస్తుందో ప్రేమగా అంటూ బాలు అయితే తన మనసులో ఉన్న బాధని మరొకసారి మీనా దగ్గర చెప్పుకుంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతుండగానే ప్రభావతి అయితే సత్యానికి కూడా తెలియకుండా ఇంటిని తాకట్టు పెట్టి రోహిణి చేత బ్యూటీ పార్లర్ పెట్టించి ఆ తర్వాత పెళ్లి ముహూర్తం కూడా పెట్టిస్తుంది. పెళ్లి ముహూర్తం పెట్టించి ఈ విషయం ఎవరికీ తెలియొద్దు, మీ పెళ్లిని నేను గుడిలో చేయాలనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది రోహిణితో. అప్పుడే ఇక రోహిణి అయితే అదేంటంటే గుడిలో చేయించడం ఏంటి అని అనగానే, ఏం లేదమ్మా, మనోజ్ గురించి చాలామంది కూడా నీకు తప్పుగా చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే మనోజ్ డిగ్రీల మీద డిగ్రీలు చదువుకున్నాడు, మనోజ్కి ఎన్నో సంబంధాలు వచ్చాయి. కానీ ఆ సంబంధాలన్నీ కాదనుకొని ఇప్పుడు నీలాంటి ఒక అందమైన అమ్మాయి మనోజ్ భార్య అవుతుందంటే ఎవ్వరూ చూసి ఓర్చుకోలేరు. ఓర్చుకోలేని వారు ఏదో ఒక చేసి పెళ్ళి ఆపాలని చూస్తారు. అందుకని కొంతమంది సమక్షంలోనే మీ పెళ్లి జరగాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటలకి నా మనసులో కూడా అదే ఉంది, మీరు ఎంత గుట్టు చప్పుడు లేకుండా ఈ పెళ్లి చేస్తే అంత మంచిదని నేను అనుకున్నాను, అలాగే జరుగుతుంది అంటూ చాలా ఆనందపడుతూ ఉంటుంది రోహిణి అయితే. ఇక ఆ తర్వాత సత్యానికి కూడా తెలియకుండా పెళ్లి ముహూర్తం పెట్టిస్తుంది. సత్యం మళ్ళీ బాలుకి చెప్తాడేమో అని భయం ప్రభావతికి. కళ్యాణ మండపంలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా అప్పుడే చలపతికి మీనాక్షి అయితే అన్నయ్యకి తెలియకుండా ప్రభావతి మనోజ్కి రోహిణికి పెళ్లి చేయాలని నిర్ణయించుకుందండి అని అంటూ మీనాక్షి అయితే ఎలాగైనా సత్యానికి నిజం తెలిసి ప్రభావతిని సత్యం తిట్టాలని, గొడవ జరగాలని మీనాక్షి అయితే చలపతికి విషయం చెప్తుంది. అప్పుడే ఇక చలపతి అయితే సత్యానికి ఫోన్ చేసి, రే సత్యం, ప్రభావతి చెల్లెమ్మ ఎంత పని చేసిందో తెలుసా? మనోజ్కి ఆ బ్యూటీ పార్లర్ రోషినికి ఈరోజు పెళ్లి చేయాలని చెప్పి తను కొండ మీద ఏర్పాట్లు అన్నీ చేస్తుంది గుడిలో అని అంటూ ఉంటాడు చలపతి. అప్పుడే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యమైతే. ఏంట్రా నువ్వు చెప్పేది? అవునరా, నీకు చెప్పాలంటే మళ్ళీ నువ్వు గాని బాలుకి చెప్తావేమో, బాలు వచ్చి పెళ్ళి ఆపేస్తాడేమో అని చెల్లెమ్మ భయం అని అనగానే అప్పుడే ఇక సత్యమైతే, నువ్వు చెప్పాక కూడా బాలుకి ఎందుకు చెప్పకుండా ఉంటాను? ఇలా మనోజ్ గాడి ధ్యాసలో పడి నన్ను కూడా తను మోసం చేస్తుంది. అసలు బాలుకి పెళ్లి విషయం తెలియాలి అని అంటూ, ఇప్పుడు కనుక ఊరుకుంటే ప్రతిసారి ఇలాగే చేస్తుంది ప్రభావతి. మనోజ్ని దాచిపెట్టి ఆ రోజు నా ముందు నాటకాలాడింది. ఇప్పుడు భర్తకి కూడా చెప్పకుండా తను కొడుకు పెళ్లికి అన్నీ సిద్ధం చేసిందంటే తను ఎంతకి తెగిస్తుందో అర్థమవుతుంది. ఇప్పుడే వెళ్తాను అని అంటూ సత్యమైతే ముందు బాలుకి ఫోన్ చేస్తాడు. మన ఎవరికీ తెలియకుండా మిమ్మల్ని ఊరికి పంపించింది. చాలా తెలివిగా మనోజ్కి గుడిలో పెళ్లి చేయాలని మీ అమ్మ నిర్ణయించుకుంది. నువ్వు వెంటనే బయలుదేరిరా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే మీనాని తీసుకురాకుండా ఇక తను బయలుదేరిపోతాడు. ఇదేంటి ఇంకా రాలేదు బాలు అంటూ బాలు వాళ్ళ నానమ్మ మీనాతో అంటూ ఉంటుంది. అదే నేను చూస్తున్నాను అని అంటూ మీనా చెప్తూ ఉంటే మీనా అప్పుడే బాలుకి ఫోన్ చేస్తుంది. ఇంకా రాలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. నేను ఊరికి వెళ్తున్నాను, మా ఎవ్వరికీ తెలియకుండా కొండ మీద గుడిలో మనోజ్కి ఆ రోషినికి పెళ్లి చేయాలని అమ్మ ముహూర్తం పెట్టించిందట. ఈ పెళ్లి జరగకూడదు అని బాలు అయితే నేను ఊరికి బయలుదేరాను, తర్వాత వచ్చి నిన్ను తీసుకువెళ్తాను అంటూ ఇక బాలు అయితే చెప్తాడు. ఆ మాట విని మీనా అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మమ్మ మనం కూడా వెళ్దాం పదండి, అక్కడ ఈయన ఏం గొడవ పెట్టుకుంటారో అని అంటూ ఉంటుంది మీనా అయితే. సరేనమ్మా పద వెళ్దామని ఇక సుశీల మీనా ఇద్దరూ కూడా ఊరికైతే బయలుదేరుతారు. మొత్తానికి సరిగ్గా మనోజ్ రోషిణి మెడలో తాళి కట్టే ముందే బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలుని చూసి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మీనాక్షి నేను అనుకున్నది జరుగుతుందని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక సత్యం బాలు అక్కడికి వచ్చి, నువ్వేం చేస్తున్నావు ప్రభావతి? ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా నువ్వు ఇలా గుట్టు చప్పుడు లేకుండా పెళ్ళి ఎందుకు చేస్తున్నావు? కనీసం కన్న తండ్రికి కూడా చెప్పాలని నీకు అనిపించలేదా? అంటే నేనున్నాననుకున్నావా పోయాననుకున్నావా అని అంటూ ఉంటాడు సత్యం. అదే మాటలండి, ఇదిగో ఈ బాలుగాడు వచ్చి పెళ్లి చెడగొడతాడని నేను చెప్పలేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అయినా ఎలాగైనా సరే నేను వచ్చాను కదా, చూడమ్మా నువ్వు మనోజ్ని ఏమనుకొని పెళ్లి చేసుకుంటున్నావో నాకు తెలీదు, కానీ మనోజ్కి 40 లక్షల అప్పు ఉంది. ఆ అప్పు ఎలా అయిందో తెలుసా? మా నాన్న చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మా నాన్న తన రిటైర్ అయిన డబ్బుని వాడికి ఇస్తానన్నాడు. దాంతో కంపెనీ పెట్టి బిజినెస్ చేస్తానన్నాడు వీడు. ఆ డబ్బులు వాడి అకౌంట్లో పడంగానే తన గర్ల్ ఫ్రెండ్ అకౌంట్లో వేసేసి పెళ్లిలో నుంచి పారిపోయాడు. ఆ అమ్మాయిని నేను చేసుకున్నాను, తనే మీనా. కానీ వీణ్ణి ఆ అమ్మాయి మోసం చేసింది అంటూ మనోజ్ గురించి చెప్తాడు. అప్పుడే ఇక ఏరా నా కొడుకు సుఖంగా ఉండాలని నీకు లేదా? అమ్మా రోహిణి ఇవేమి పట్టించుకోకు అని ప్రభావతి అంటూ ఉంటే నేనెందుకు పట్టించుకుంటానంటే నేను పట్టించుకోను, ఈ రోజుల్లో ఇలాంటివి సర్వసాధారణంగా జరుగుతున్నాయి అని రోహిణి అంటూ ఉంటుంది. దాంతో బాలు సత్యం ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మనోజ్ని నేను మనసారా ప్రేమించాను, అలాంటప్పుడు నేనెందుకు తనని నమ్మకుండా ఉంటాను? తనేంటో తన మనసేంటో నాకు తెలుసు అని రోహిణి అనేసరికి నిజంగా నువ్వు చాలా గ్రేట్ అమ్మా, నా కొడుకుని అర్థం చేసుకున్నావు. కన్న తండ్రి అయ్యుండి ఈయన, అన్నయ్య అయ్యుండి వీడు కూడా అర్థం చేసుకోలేదు. మా ఇంట్లో ఈ దురదృష్టవంతుడే అనుకున్నాను, నీలాంటి అదృష్ట దేవత కూడా మా ఇంట్లోకి అడుగు పెడుతుంది అని ఎంతో సంబరపడిపోతుంది ప్రభావతి. అంత సంబరపడిపోకండి అత్తయ్య, తన వైపు తప్పుంది కాబట్టి మీ అబ్బాయి తప్పున్నా కూడా తను సరిదిద్దుకొని పెళ్లిపీటల మీద తాళి కట్టించుకోవడానికి సిద్ధమైంది అంటూ మీనా అయితే ఎంట్రీ ఇచ్చి షాక్ అవుతుంది ఇస్తుంది. అప్పుడే ఇక మీనాని ఏంటి వీడైపోయాడు నువ్వొచ్చావా అని అనంగానే నా కోడలు చేసిన తప్పేంటి అని అంటూ ఉంటే మీ కోడలు చేసిన తప్పుని నేను చెప్తే మీరు నమ్మరు, మీరు రండి అంటూ రోహిణి వాళ్ళ అమ్మని తీసుకొస్తుంది. రోహిణి వాళ్ళ అమ్మని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే చెప్తుంది, తను ఎవ్వరూ కాదు రోహిణిని కన్న తల్లి, తను కోటీశ్వరాలని వాళ్ళ నాన్న సింగపూర్లో బిజినెస్ అని చెప్పిందంతా కూడా అబద్ధమే.
మీకు ఇంకొక విషయం చెప్పాలి, తను కోటీశ్వరురాలు కాదు, తను భర్త కూడా ఉన్నాడు అని మీనా అయితే చెప్తూ ఉంటుంది.
ఈ రోహిణికి ముందే పెళ్ళైపోయింది, పేదింటి నుంచి వచ్చింది అని అంటూ అనేసరికి ఇక ఒక్కసారే మనోజ్.